తెలంగాణలోని భద్రాచలం పట్టణంలో ఐదంతస్తుల భవనం కూలిన ఘటనలో ఒకరు మృతి చెందారు. శిథిలాల కింద చిక్కుకొని కామేశ్వరరావు అనే వ్యక్తి చనిపోయాడు. బుధవారం అర్ధరాత్రి దాటాక సహాయక బృందాలు కామేశ్వరరావును బయటకు తీసుకొచ్చాయి. భవనం శిథిలాల కింద మరో వ్యక్తి ఉపేందర్ ఉన్నారు. అతని బయటకు తీసేందుకు రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు.
బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల సమయంలో భద్రాచలం సూపర్ బజార్ సెంటర్లో నిర్మాణంలో ఉన్న భవనం ఉన్నట్లుండి ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో అందులో పనిచేసేందుకు వచ్చిన ఇద్దరు తాపీ కార్మికులు చిక్కుకుపోయారు. సమాచారం అందిన వెంటనే కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్ సంఘటనా స్థలానికి వెళ్లి రెస్క్యూ సిబ్బందితో శిథిలాల తొలగింపు పనులు చేపట్టారు. శిథిలాలను తొలగించే యత్నంలో గ్రౌండ్ ఫ్లోర్ పిల్లర్లు, స్లాబు కూలాయి. దానిపై మిగిలిన అంతస్తుల స్లాబులు పేర్చినట్లు పడిపోయాయి. భవనం పక్కనే ఖాళీ స్థలం ఉండడంతో ఖాళీ స్థలం నుంచి భవనం పునాదిలోనికి కన్నం చేసి అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్లిన రెస్క్యూ బృందం కామేశ్వరరావును బయటకు తీసుకువచ్చారు. పది గంటలు ఏకధాటిగా ప్రయత్నించి ఒక వ్యక్తిని బయటికి తీశామన్న కలెక్టర్, ఎస్పీ మరొక వ్యక్తి ఉపేంద్ర మధ్య భాగంలో ఉండడం వల్ల ఇంకా లోపలికి వెళ్లడానికి చాలా సమయం పడుతుందన్నారు.
ఆ, కింది నుంచి అప్రోచ్ తవ్వేసుకుంటూ ఇది ఆపరేషన్ జరిగింది. అండ్ దీంట్లో ఆ, మన ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా సాయం చేసింది. సో దీనివల్ల మనం ఒక ప- మనిషికి, ఆ, కామేశ్వరరావు అని మనిషికి మన హాస్పిటల్ కి పంపించాము. ఇంకొక మనిషి ఉన్నారని మనకి సమాచారం ఉంది. కానీ ఇది కొలాప్స్ ఏదైతే అయిందో దీనికి మేము ఇంకా లేయర్ బై లేయర్ తీసుకుంటూ మనము వాళ్ళకి కూడా లొకేట్ చేయడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తాము. సో ఇప్పుడు ఆ, ఇంకా ఈ డెబ్రిస్ ఏదైతే ఉందో మొత్తం ఆ, తీసినాకనే మనకి ఐడియా వచ్చేస్తుంది.
ఇంకెవరైతే చిక్కుకున్నారో వారి గురించి కూడా ఆ, గాలింపు చర్యలు చేపడతాము. ఇంకొకరి కోసం కూడా ఇదే దాంతో మేము చేస్తాము.
ఆక్సిజన్ అందిస్తూ తాగునీరు ఇస్తూ బయటకు తీసినప్పటికీ కామేశ్వరరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. తాపీ మేస్త్రి ఉపేంద్రను కూడా వెలికి తీయాలని ఉపేంద్ర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కుప్పకూలిన ఐదంతస్తుల భవనానికి ఎలాంటి అనుమతులు లేవని అనేకసార్లు స్థానిక అధికారులు నిర్మాణ పనులు ఆపాలని నోటీసులు జారీ చేశారని తెలిసింది. ఇంటి యజమాని ఎస్కే మౌలానా అలియాస్ శ్రీపతి శ్రీనివాస్ దంపతులు రెండేళ్లుగా నిర్మాణ పనులు చేస్తూనే ఉన్నారని అధికారులు తెలిపారు. సుమారు ఇరవై సంవత్సరాల పాత భవనంపై సన్నటి పిల్లర్లతో ఐదు అంతస్తులు నిర్మించడం వల్లే భవనం కూలిపోయిందని అధికారులు తెలిపారు.
సో దీనికి ఎటువంటి పర్మిషన్ లేదు ఈ బిల్డింగ్ కి. అండ్ వాళ్ళకి నోటీసెస్ గ్రామ పంచాయతీ తరఫున కూడా పోయినాయి. ఇది మన స్థానికులందరికీ కూడా తెలుసు. అండ్ వాళ్ళకి కంటిన్యూస్ గా పర్సుయేషన్ చేసుకుంటూ authorities are we are trying to stop the construction. అయినా వే- వాళ్ళు అట్లా చేసుకుంటూ పోయారు. And now we are seeing the result. So hundred percent ఎవరైనా బాధ్యులు ఉన్నారు, వాళ్ళ మీద we will take strict action. And ఇట్లాంటివి ఇంకా జరగకుండా we will show the effect on the field అండి.
భవనం కుప్పకూలిన ఘటనలో ఇంటి యజమానులు క్షేమంగా ఉన్నట్లు తెలిసింది.